పాస్టర్లకు బట్టలు పంపిణీ చేసిన దర్శి నియోజకవర్గ YCP MLA doctor Buchepalli Sivaprasad Reddy. Darsi Podili road PGN complex నందు సెమీ క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసి పాస్టర్ల దంపతులకు దుస్తులు పంపిణీ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక పండగ క్రిస్మస్ అని చెప్పారు. ప్రపంచాన్ని శాంతిని పరిచయం చేసింది క్రిస్మసే అని కొనియాడారు.
ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహించిన కృపానంద పాస్టర్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, పాస్టర్ బిషప్ గారికి, దేవప్రసాద్ గారికి, వేదిక మీద నిర్వహించిన మిగిలిన పాస్టర్లందరికీ, మా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన పాస్టర్లందరికీ, పాస్టర్లందరికీ, మిగిలిన పెద్దలందరికీ, అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచ దేశాల్లో ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటారు, కానీ ప్రపంచం మొత్తం కలిసి చేసుకునే పుట్టినరోజు, ఏకైక పుట్టినరోజు ఆ యేసు ప్రభు పుట్టినరోజు అని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి నుంచి మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారాయుడు గారు, అమ్మగారు కలిసిమెలిసి ఎన్నో చర్చిలకు సహాయం చేశారు, ఎంతోమంది పేదవాళ్ళకు సహాయం చేశారు, ఎంతోమంది పాస్టర్లకు సహాయం చేశారు. ఆ పాస్టర్ సహాయం చేయడం అంటే ఆ యేసు ప్రభు మా కుటుంబాన్ని గౌరవించి జాగ్రత్తగా చూసుకుంటూ ఈ స్టేజ్లో నిలబెట్టారంటే ఆ యేసు ప్రభు దీవెనలు మా కుటుంబం మీద లేకపోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభ తెలియజేస్తున్నా.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన సభాధ్యక్షుల వారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పాస్టర్స్ అందరికీ, ప్రతి వాళ్ళకి పేరు పేరున నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, నాయకులకి, కార్యకర్తలకి, పాస్టర్స్ అందరికీ, మహిళలకి అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. 2004లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ప్రతి వాళ్ళు సుబ్బారెడ్డి గారిని గెలిపించడానికి ప్రతి పాస్టర్స్ అయితే ఏమైంది, ప్రతి వాళ్ళు నియోజకవర్గం వాళ్ళందరూ కలిసిమెలిసి సుబ్బారెడ్డి గారు మంచి వాళ్ళు అని చెప్పి ఓట్లు ఆ రోజు వేసి గెలిపించారంటే, ఇండిపెండెంట్గా గెలిపించారంటే అదంతా మీ దయ వల్లే సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యేగా అయ్యారు.
అదేవిధంగా సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన దర్శి నియోజకవర్గంలో పాస్టర్స్ అందరికీ బట్టల కార్యక్రమం ఇవన్నీ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా పాస్టర్స్ అందరికీ బట్టలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా
Subscribe Rahul News.